హాయ్ అండి అందరికీ. జాయిన్ అయిన వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో ఆ ట్రాకింగ్ చూసుకోవడం తెలియడం లేదని మెసేజ్ చేస్తున్నారు. అందరికి మళ్ళీ ట్రాకింగ్ పెడుతున్నాను. నేను నేమ్ రాసుకున్నాను, పిన్ కోడ్ రాసుకున్నాను, నెక్స్ట్ ట్రాకింగ్ నెంబర్ ఇది, ఓకేనా. అది ఏం కొరియరు, ఇది పోస్ట్ అనమాట, Indian post. Next D T D C delivery courier. ఏదైనా సరే ఫస్ట్ డేట్ రాసుకోండి, నేమ్ రాసుకోండి, అండ్ ఇది పిన్ కోడ్ నెంబర్ అనమాట. ఇది ట్రాకింగ్ నెంబరు. అది ఏం ట్రాకింగ్, పో ఇండియన్ పోస్టా, డిటీడీసీయా, డెలివరీయా అంటే డెలివరీ కొరియరా, అలా అన్నమాట. అలా ఉంటుంది. ఇలా చేస్తారనమాట. ఇది పర్సన్ నేమ్, ఓకేనా. ఇది కొరియర్ నేమ్, డిటీడీసీ కొరియర్, ఓకేనా. ఇది ట్రాకింగ్ నెంబర్, ఇది పర్సన్ నేమ్, ఇది పర్సన్ ఊరు అనమాట, ఓకేనా. ఇది పిన్ కోడ్. మన పిన్ కోడ్లో చాలామంది అంటే వాళ్ళ దగ్గర మనమే బుక్ చేస్తున్నామని కాదు కదా, వాళ్ళ దగ్గర కొన్ని వందల మంది బుక్ చేసుకుంటూ ఉంటారనమాట. పిన్ కోడ్ సేమ్ కూడా రావచ్చు, కానీ పర్సన్ నేమ్ వేరే ఉంటుంది, ఓకేనా. ఫస్ట్ ఏం చేయాలంటే పిన్ కోడ్ సెలెక్ట్ చేసుకోవాలి మనము. ఇలా ఫస్ట్ నోట్ చేసుకోండి, డేట్ రాసుకోండి, ఇలా డేట్ రాసుకోండి, నేమ్ రాసుకోండి, పిన్ కోడ్ రాసుకోండి, ఆ ట్రాకింగ్ నెంబరు ఇక్కడ ఉంది కదా, ట్రాకింగ్ నెంబరు ఇదిగో ఈ నెంబర్ అనమాట. ఇది ట్రాకింగ్ నెంబర్, ట్రాకింగ్ నెంబరు ఇది నోట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏం కొరియర్, పోస్టా, ఇండియన్ పోస్టా, డిటీడీసీయా, డెలివరీయా, ఇలా నోట్ చేసుకోవడం బెస్ట్. ఈరోజు ఏ రోజు మనకు ఆర్డర్ వస్తుందో ఆ రోజు మనం డేట్ రాసుకొని నేము, పిన్ కోడ్ అండ్ రాసుకో. ఫస్ట్ మనము ఇంకా ఆ ట్రాకింగ్ నెంబర్ రాలేదనుకోండి, ఫస్ట్ ఏం చేయాలి, డేట్ రాసుకోవాలి. డేట్ రాసుకొని నేమ్ రాసుకోండి, పిన్ కోడ్ రాసి పెట్టుకోండి. మనకు నేమ్ తెలిసి ఉంటుంది, పిన్ కోడ్ తెలిసి ఉంటుంది. నేను వాట్సాప్ గ్రూప్లో ట్రాకింగ్ మెన్షన్ చేసిన తర్వాత మన పిన్ కోడ్ ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి. నేను ఎందుకు డైలీ నేను ట్రాకింగ్ సెండ్ చేస్తున్నాను, మీరు నోట్ చేసుకోవాలనే కదా మేము ట్రాకింగ్ సెండ్ చేసేది. మీరు ట్రాకింగ్ నోట్ చేసుకోకుండా మా మా పార్సల్ ఎక్కడి వరకు వచ్చింది నన్నే అడుగుతున్నారు మళ్ళీ, ఇలా అన్నమాట, ఓకేనా. ఇలా వచ్చినప్పుడు ఫస్ట్ పిన్ కోడ్ చెక్ చేసుకోవాలి, ఓకేనా. పిన్ కోడ్ చెక్ చేసుకొని తర్వాత నేమ్ చూసుకోవాలి. ఫస్ట్ పిన్ కోడ్ చూసుకొని తర్వాత మన ఊరి పేరు చూసుకొని తర్వాత మన నేమ్ చూసుకొని అప్పుడు ఓకే ఈ ట్రాకింగ్ మనదే అనేసి మనం నోట్ చేసుకోవాలి. ఇది ఎలా నోట్ చేసుకోండి, డేట్ రాసుకొని మనకు ఆర్డర్ రాగానే ఆర్డర్ రాగానే నేమ్ రాసుకొని పిన్ కోడ్ రాసుకోండి, ఓకేనా. నేను ఇలా సెండ్ చేసిన తర్వాత ఇందులో మీ పిన్ కోడ్ ఉందనుకోండి, ఇక మీ పిన్ కోడ్ నేను సెండ్ చేశాను, నేను గ్రూప్లో సెండ్ చేస్తాను కదా మామూలుగా Trakings అన్నీ, అప్పుడు మీ నెంబర్ ఉండింది అనుకోండి, ఇలా నోట్ చేసుకోండి, నోట్ చేసి పెట్టుకోండి, ఓకేనా. ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలి తెలియదు అని చెప్తున్నారు కదా, ఇలా ఇలా పెట్టినప్పుడు మాత్రమే మీరు ఫస్ట్ పిన్ కోడ్ చూసుకోవాలి, తర్వాత ఊరు నేమ్ చూసుకోవాలి, తర్వాత నేమ్ చూసుకోవాలన్నమాట, ఓకేనా. నేమ్ చూడండి ఫస్ట్, నేను నేమ్ అండ్ పిన్ కోడ్ మాత్రమే నోట్ చేసుకుంటాను. నేను ఫస్ట్ పిన్ కోడ్ చెక్ చేసుకుంటాను, నేమ్ చెక్ చేసుకుంటాను, ట్రాకింగ్ నెంబర్ను నేను నోట్ చేసుకుంటాను, ఓకేనా. అప్పటికప్పుడు నాకు Trakings రాగానే నేను ఫస్ట్ నోట్ చేసుకొని తర్వాత నేను గ్రూప్లో అప్డేట్ చేస్తాను, ఓకేనా. ఇలా వచ్చిన ఇలా వస్తే అలా చేయాలన్నమాట. ఇలా వచ్చినప్పుడు మనము చూసుకోవాలి, ఫస్ట్ మన పిన్ కోడ్ ఎక్కడుందో చూసుకొని మన నేమ్ చూసుకొని ఈ ట్రాకింగ్ నెంబర్ నోట్ చేసుకోవాలి. ఇలా వచ్చింది అనుకోండి నో ప్రాబ్లం, ఓకే. మన నేమ్ కనిపిస్తుంది, ఇలా పిన్ కోడ్ వస్తుంది. ఇప్పుడు కూడా నోట్ చేసి ప్రతిసారి నా అప్డేట్ ఇచ్చినప్పుడంతా మీ నేమ్ మీ పిన్ కోడ్ ఉండింది అనుకోండి, మీరు నోట్ చేసుకోవాలి కంపల్సరీ, ఓకేనా. ఇలా నోట్ చేసుకోవాలి, ఓకే. చెప్తున్నాను కదా, నేను ట్రాకింగ్స్ని ఇలా పెట్టినప్పుడంతా మీకు number, tracking number, pin code చూసుకొని చెక్ చేసుకొని నోట్ చేసుకోండి ప్లీజ్. ఎలా చెక్ చేయాలి అనేది నేను చెప్తాను. ఇలా గూగుల్లోకి రండి, ఓకేనా. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత నేను ఫస్ట్ ఇండియన్ పోస్ట్ నేను అది మనం ఏ కొరియర్ నేను సెండ్ చేసిన తర్వాత మీరు ముందు ఫస్ట్ చూసుకోండి అది కొరియర్ నేమ్ ఏంది, ఓకేనా. నేను ఫస్ట్ డిటిడిసి కొరియర్ చెక్ చేస్తాను, డిటిడిసి ఓకే. కొరియర్ ట్రాకింగ్ వచ్చిందా, ఓకే చేసుకొని ఫస్ట్ ఓపెన్ చేసేసుకోండి, ఓకేనా. ఓపెన్ చేసుకొని ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ డిటిడిసి నెంబర్ నొక్కాలి. నేను ఫస్ట్ ఇది ఉంది కదా ఈ నేము, ఇది ఇది ఇండియన్ పోస్ట్ అనమాట. నెక్స్ట్ నేమ్ వచ్చి ఇది డిటిడిసి నెంబరు, ఓకే. డిటిడిసి ఈ నెంబర్, ఓకేనా. నేను డిటిడిసియే చూస్తున్నా ఇప్పుడు. ఈ డిటిడిసి ఈ నెంబర్ ఉంది, ఈ నెంబర్ మొత్తం సేమ్ నొక్కాలన్నమాట. ఏముంది, క్యాపిటల్ ఏ ఉంది, సిక్స్ ఉంది, సారీ సిక్స్ ఉంది, one seven eight one seven eight తర్వాత one eight four nine one eight four nine, ఓకేనా. ఇలా కిందకు వచ్చి I'm human నొక్కాలి. ట్రాకింగ్ ఇలా వచ్చేస్తుంది. ఇదిగో చూడండి, డెలివరీ అని చూపిస్తుంది. మనం సి ఆల్ అప్డేట్స్ నొక్కామంటే అది ఎక్కడి నుంచి సూరత్ నుంచి అది వచ్చిందనమాట, పికప్ అయింది సూరత్లో. నెక్స్ట్ సిరుగుప్ప అని ఒక ఊరు అనమాట. అంటే అంటే నాకు ఈ మీకు మీకు తెలుస్తుంది కదా, మీ కంపల్సరీ మీ ఐడిని అలా సర్చింగ్ చేసి ఒక్కొక్కసారి ఫస్ట్లో రాలేదనుకోండి, నెంబర్ ఇలానే ఉంటుంది కదా, సెకండ్ నొక్కండి, సెలెక్ట్ సెర్చ్ చేసుకోండి, I'm human నొక్కండి, ట్రాకింగ్ నొక్కండి, వచ్చేస్తుంది. ఓకేనా? ఆ రెండింటిలో ఏదైనా సరే కంపల్సరీ వస్తుంది, ఒకటి రాకపోతే ఒకటి నొక్కి చూడండి. ఓకేనా? ఇప్పుడు డిటీడీసీ కొరియర్ ట్రాకింగ్ నొక్కి డిటీడీసీ కొరియర్ అని చూసాం కదా. ఇప్పుడు ఇండియన్ పోస్ట్, అది ఫస్ట్ వచ్చి ఇది ఇండియన్ పోస్ట్ అనమాట. నేను ఇండియన్ పోస్ట్ నొక్కుతున్నా, I N Indian post tracking number. ఓకేనా? ఫస్ట్ ఇది ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం నొక్కాలి. ఏముంది, ఈఎన్ క్యాపిటల్ ఈ ఉంది, క్యాపిటల్ ఎన్ ఉంది, four three two zero four three two zero one eight six eight one eight six one eight six eight one eight six eight nine capital I capital N. ఓకేనా? ఈ క్యాప్చర్ అడుగుతున్నాడు, ఎంటర్ క్యారెక్టర్ డిస్ప్లేడ్, ఈ క్యాప్చర్ ఇక్కడ నొక్కాలి. Capital E F F seven eight one searching. ఓకేనా? ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. సేమ్ కొరియర్ ట్రాకింగ్ ఏమైనా ఉంట ఏ నేమ్ అయితే ఉంటుందో ఇంకో నేను చూపిస్తాను. డెలివరీ కొరియర్ ఉంది. ఓకే, డెలివరీ కొరియర్ కూడా సేమ్ అలానే నొక్కాలి, డెలివరీ కొరియర్ ట్రాకింగ్. ఓకేనా? ఇది కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇది ఓకే చేసుకొని ఇక్కడ ఏంటంటే ఏడబ్ల్యూబి, ఇది మొబైల్ నెంబర్ ఇవ్వద్దండి. నెక్స్ట్ ఓపెన్ ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఓపెన్ చేసి నెంబర్ ఎంటర్ చేయాలి. ఈ డెలివరీ నెంబర్, ఇది ట్రాకింగ్ నెంబర్ అని చెప్పాను. ట్రాకింగ్ నెంబర్ మాత్రమే అంటర్ ఎంటర్ చేయండి, ఫోన్ నెంబర్ అలా ఎంటర్ చేయొద్దు, అలా ఏం రాదు. Three zero double four three zero double four zero nine one nine one zero one three double seven one three double seven two three. ఓకేనా? ఇప్పుడు ట్రాకింగ్ ఆర్డర్ ఓకే చేస్తున్నా.
Okay, arriving on nineteen February ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఏ కొరియర్ నేమ్ అయినా ఇక్కడ ఎంటర్ చేయడము, ఓకే చేసుకోవడం, సెలెక్ట్ చేసుకోవడం. రిక్వెస్ట్ అడుగుతున్నా, మీకు ఆర్డర్ రాగానే వన్ ఆర్డర్ అయినా ఓకే, టూ ఆర్డర్స్ అయినా ఓకే, ఫస్ట్ డేట్ రాసుకోండి, పర్సన్ నేమ్ రాసుకోండి, పిన్ కోడ్ రాసుకోండి. నేను ఇన్ గ్రూప్లో అప్డేట్ చేసిన తర్వాత ట్రాకింగ్ నెంబర్ రాసుకోండి. ఆ ట్రాకింగ్ ఏం కొరియర్, ఇండియన్ పోస్టా, డిటీడీసీయా, డెలివరీయా అండ్ పోస్ట్ నేమ్ ఉంటుంది కదా, ఆ నో నేమ్ని ఓకే చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, అన్ని డిటీడీసీ ఉన్నాయి. అది డిటీడీసీ, ఇది డిటీడీసీ, అలా అన్నమాట. ఓకేనా? ఏం ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తము delivery courier, delivery courier and Mahavir courier. ఏం నేమ్ ఉంటే ఆ నేము సర్చింగ్లో నొక్కి కొరియర్ అని నొక్కడమే. ఓకేనా? అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా అర్థం కాకపోతే కామెంట్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకోటి ఏంటంటే ట్రాకింగ్ అనేది ఒక్కొక్కసారి లేట్ అయిపోతుందండి, ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అలా అవుతుంది. వాళ్ళకి చాలా ఆర్డర్స్ వస్తాయన్నమాట. అప్పుడు మన ఆర్డర్ ఏంటంటే కొంచెము వెనక ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు కొంచెం కొంచెం లేట్ అవుతుంది ఒక్కొక్కసారి. అంటే మా ప్రతిసారి అలా లేట్ అవ్వదు, ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. జ్యువెలరీ మాత్రము బుక్ చేసిన రోజు లేకుంటే నెక్స్ట్ డే నేను ట్రాకింగ్ నెంబర్ ఇచ్చేస్తాను. డిటీడీసీ మాత్రం four to five days compulsory delivery అయిపోతుంది. ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత ఫోర్ డేస్లో డెలివరీ అవుతుంది. ట్రాకింగ్ ముందు ఫోర్ డేస్ అవ్వచ్చు, త్రీ డేస్ అవ్వచ్చు, టూ డేస్ అవ్వచ్చు. కంపల్సరీ ఫోర్ డేస్ లోపు అయితే కంపల్సరీ వస్తుంది. ఒక్కొక్కసారి లేట్ అయినప్పుడు ఫైవ్ డేస్ కూడా అవుతుంది. డిటీడీసీ మాత్రం four to five days delivery అయిపోతుంది ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత. ఓకేనా? And Indian post and delivery courier అవన్నీ మాత్రం compulsory six to seven days compulsory పడుతుంది. ఒక్కోసారి ఎయిట్ డేస్ కూడా అవుతుంది. మీ డిటీడీసీ కొరియర్ మీకు అవైలబుల్ ఉంది అనుకుంటే నాకు ముందే చెప్పండి, డిటీడీసీ కొరియర్ అవైలబుల్ ఉంది అనేసి. ఓకేనా? అప్పుడు త్వరగా డెలివరీ, డిటీడీసీ మాత్రమే త్వరగా డెలివరీ అవుతుంది, మిగతావన్నీ కొంచెం లేట్ అవుతాయి. అర్థమైంది అనుకో కంపల్సరీ అర్థమైంది అని అనుకుంటున్నాను. కంపల్సరీ అందరూ ఆర్డర్ ఇవ్వగానే ట్రాకింగ్ నోట్ చేసుకోండి. Thank you for watching.